ورحمة الله وبركاته. الحمد لله وحده والصلاة والسلام على من لا نبي بعده وعلى آله وأصحابه أجمعين ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. وآتوا اليتامى أموالهم ولا تتبدلوا الخبيث بالطيب ولا تأكلوا أموالهم إلى أموالكم إنه كان هوبا كبيرا. Sura_Nisa యొక్క వ్యాఖ్యానంలో ఆయత్ నంబర్ ఒకటి యొక్క వ్యాఖ్యానంలో వల్ అర్హామ్ శిలా రహమీ చేయండి అని అల్లాహ్ సుబ్హాను తాలా అంటున్నారు. వల్ అర్హామ్ శిలా రహమీ యొక్క అర్థము బంధుత్వాన్ని కలపండి, బంధుత్వాన్ని త్రెంచకండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందుకే అన్నారు, మీరు మీ వయస్సుని పెంచుకోవాలనుకుంటే, మీ ఉపాధిని పెంచుకోవాలనుకుంటే బంధుత్వాన్ని కలపండి, బంధుత్వాన్ని తెరంచకండి అని అన్నారు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఉమ్ముల్ మోమినీన్ ఖదీజతుల్ కుబ్రా రదియల్లాహు అన్హు రదియల్లాహు అన్హా అన్నారు, ఇన్నక లతసిలు రహిమా వ తక్సిబల్ మాదూమా వ తుక్రిము జైఫా వ తుఈను అలా నవాహిబిల్ హక్ కల్లా వల్లాహి లా యుఖ్జికల్లాహు అబదా. అల్లా సాక్షిగా ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అల్లా మిమ్మల్ని ఎన్నటికీ నాశనం చేయడు. ఎందుకంటే మీరు బంధుత్వాన్ని కలుపుతారు. బంధుత్వాన్ని కలిపేవారు ఎప్పుడు కూడా నాశనం అవ్వరు. బంధుత్వాన్ని కలపటము అంటే ఏంటి? ఏ బంధువులైతే మీతో విసుగ్గా ఉంటారో, ఏ బంధువులైతే మీతో ఎడాపెడా ముఖం పెడతారో వారితో కలవటము, వారితో కలుసుకోవడము, వారిని కలుపుకోవటము, దీన్ని బంధుత్వాన్ని కలపటం అని అంటారు.
అంతేగాని వారు మనతో మంచిగా ఉంటే మేము కూడా మంచిగా ఉండటం అలా కాదు. బంధు బంధువులు విసుగు విసిగించుకుంటే, ఎడాపెడా ముఖం పెట్టుకుంటే వారితో కలవటం అనేది బంధుత్వాన్ని కలపటమని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. అలాగే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి హెర్కిల్ రాజు అబూ సుఫియాన్కి అడిగేటప్పుడు అబూ సుఫియాన్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విషయం గురించి ఆజ్ఞయిస్తున్నారు అని అంటే అస్సలాతు వస్సిద్కు వల్ అఫాఫా వస్సిలతు రహిమ. ఆయన నమాజ్ యొక్క ఆజ్ఞిస్తున్నారు, సత్యం చెప్పమంటున్నారు, మరియు చెడు నుండి దూరంగా ఉండమంటున్నారు, శిలారహమి చేయమంటున్నారు అన్నారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా ముష్రికులపై శాపనార్థాలు చేశారు, శపించారు. ఆ శాపములో యూసుఫ్ అలైహిస్సలాం వారి కాలములో ఎలాగైతే కరువు కాటకాలు వచ్చాయో అలా కరువు రావాలి. అంటే వారి కాలంలో ఏడు సంవత్సరాలు చాలా కఠినమైన కరువు వచ్చింది, అలా మీపై కరువు రావాలి అన్నారు. అప్పుడు మక్కా ముష్రికులు పై కరువు ఎలా వచ్చిందంటే వారు ఎండిన చర్మాలు, చచ్చిన జంతువులు కూడా తినటం ప్రారంభించారు. అలాంటి పరిస్థితి, దుస్థితి ఏర్పడిపోయింది. అబూ సుఫియాన్ వచ్చి రజియల్లాను, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు బంధుత్వాన్ని కలుపుతారు, మరి అలాంటప్పుడు మీ జాతి సర్వనాశనం అవుతుంది, మీరు చూస్తూ ఊరుకుంటున్నారు, అల్లాహతో దువా చేయండి అని అడిగారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేశారు. అంటే బంధుత్వాన్ని కలపడం గురించి ఖురాన్లో చాలా ఆయతులు కూడా ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వాతి జల్ ఖుర్బా హక్కహు వల్ మిస్కీన వబ్ని సబీల్. వాతి జల్ ఖుర్బా హక్కహు, మీ బంధువులకు ఏదైతే ఇవ్వవలసిందుందో అది ఇవ్వండి, వారి హక్కులను మీరు చెల్లించండి. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆజ్ఞ. బంధువుల హక్కును చెల్లించకుండా కొల్లగొట్టడం అనేది కబీరా గుణాలో వస్తుంది, పెద్ద పాపాలలో వస్తుంది. కాబట్టి బంధువుల హక్కును కూడా చెల్లించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు ఖురాన్ గ్రంథంలో, వఅబుదుల్లా వలా తుష్రికు బి షైఇన్ వబిల్ వాలిదైని ఇహ్సానా వబిజిల్ ఖుర్బా వల్ యతామా వల్ మసాకీని వల్ జారి జిల్ ఖుర్బా వల్ జారిల్ జునుబి వస్సాయిబి బిల్ జంబి వబ్ని సబీల్. మీరు అల్లాహను ఆరాధించండి, ఆయనతో పాటు ఎవరిని కూడా భాగస్వాములుగా కలపకండి, మీ తల్లిదండ్రుల పట్ల సద్భావనతో మసలుకోండి.
అలాగే మీ పొరుగు వారి పట్ల, మీ బంధువుల పట్ల, మీ పొరుగునున్నటువంటి బంధువుల పట్ల, ఒకటి పొరుగువారి హక్కులు, దాని గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా నొక్కి చెప్తున్నారు. పొరుగునున్నటువంటి బంధువులు వారి హక్కులు ఇంకా అంటే రెట్టింపు ఉంటాయి. లా యుమినూన అహదుకుం మన్ కాన మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ ఫల్యుక్రిమ్ జారా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు. ఎవరికైతే అల్లాహ్ మరియు అంతిమ అంతిమ దినం పట్ల అల్లాహ్ మరియు అంతిమ దినం పట్ల నమ్మకం ఉందో వారు తమ పొరుగు వారితో సద్భావనతో మసలుకోండి. వల్ యుక్రిమ్ జారా. కాబట్టి పొరుగునున్నటువంటి వారితో మంచిగా మసలుకోవటము, బంధువుల యొక్క హల్లు హక్కులను చెల్లించటము, ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గట్టిగా చెప్తున్నారు. మరి అలాగే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, పొరుగునున్నటువంటి వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జిబ్రీల్ అలైహిస్సలాం వారి ద్వారా ఎంతగా చెప్పాడు అంటే, నేను అనుకున్నాను ఆస్తిలో కూడా వారికి వాటా దొరుకుతుందేమో అని అనుకున్నాను. అందుకే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, వారు విశ్వాసి కారు, వారు విశ్వాసి కాదు, వారి విశ్వాసి కారు. ఎవరైతే తాను కడుపు నిండగా తింటున్నాడు, పొరుగునున్న వారు పస్తులుగా ఉండటాన్ని భరిస్తున్నాడు అని అన్నారు. అంటే శిలారహ్మి ఈ విషయాల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చాలా గట్టిగా నొక్కి చెప్తున్నారు. తర్వాత వాతుల్ యతామ, రెండవ ఆయతు సూర్య నిసాయిది, వాతుల్ యతామ అమ్వాలహుం, యతీం అనాథుల యొక్క సొమ్ము వారికి అప్పచెప్పండి. వలా తతబద్దలుల్ ఖబీస బిత్తొయ్యిబ్, పవిత్రమైనటువంటి ధనాన్ని అపవిత్రమైన ధనంగా అప అపవిత్రమైన వస్తువులుగా మార్చకండి. ఎలా మారిపోద్ది? వలా తఅకులు అమ్వాలహుం ఇలా అమ్వాలికుం, వారి ధనము మీ దగ్గర ఉంది, దానితో పాటు అది మీ ధనము వారి ధనము ఇద్దరిది భద్రపరుచుకోవాలి. కానీ మీరు మీ ధనముతో పాటు వారి ధనంని కొల్లగొట్టటము, తినివేయటము చేయకండి. వలా తఅకులు అమ్వాలహుం ఇలా అమ్వాలికుం ఇన్నహు కానా హూబన్ కబీరా, ఇది కబీరా గుణ, పెద్ద పాపము. అనాథుల సొమ్ముని అక్రమంగా కాజేయటం, తినటము, ఇది కబీరా గుణ. ఇమాం అజ్-జహబీ రహమతుల్లా అలై రాసినటువంటి గ్రంథము అల్ కబాయిర్లో డెబ్బై కంటే ఎక్కువగా పెద్ద పాపాలు ఉన్నాయి అని చర్చించారు. అందులో ఒక పెద్ద పాపము అనాథుల సొమ్ముని కొల్లగొట్టటము, కాజేయటము.
అజ్ఞానపు కాలంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో పరిస్థితి ఎలా దిగజారిపోయిందంటే, అనాథుల సొమ్ము తన సొంత సొమ్ముగా ప్రజలు వాడుకునేవారు, దాన్ని తీసుకునేవారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతవరకు చెప్పాడంటే, అల్లదీన యఅకులూన అమ్వాలల్ యతామ జుల్మన్ ఇన్నమా యఅకులూన ఫీ బుతూనిహిం నార వసయస్లౌన సఈరా. అల్లాహు అక్బర్. చాలా కఠినమైనటువంటి వార్నింగ్ ఇస్తున్నారు అల్లాహ్. ఎవరైతే అనాథుల సొమ్ముని కొల్లగొడతారో, తినేస్తారో అక్రమంగా, వారు తమ పొట్టలో అగ్ని నింపుకుంటున్నారు మరియు వారిని అల్లా నరకములో వేస్తాడు అని చాలా కఠినమైన వార్నింగ్. అందుకే ఇది కబీరా గునా. ఒకవేళ ఇలాంటి పొరపాటు ఎవరైనా చేసి ఉంటే వారు ఇహలోకములోనే అల్లాహతో క్షమాపణ వేడుకోవాలి, పశ్చాత్తాపం వేడుకోవాలి. లేకపోతే వారికి క్షమాపణ లేదు. దీన్ని హుకూకుల్ ఇబాద్ అని అంటారు. దాసుల హక్కుల గురించి అల్లాహ్ చెప్తున్నాడు. అల్లాహ్ యొక్క హక్కుల గురించి అల్లాహ్ క్షమిస్తాడు, కానీ దాసుల హక్కుల గురించి అల్లాహ్ అప్పటి వరకు క్షమించడు, ఎప్పటి వరకు అయితే దాసుడు క్షమించడు. కేవలము ఒక జానడు ప్లేసు ఒక జానడు ప్లేసు కొల్లగొట్టిన ఒక స్త్రీకి మరియు ఒక సహాబీ, ఆయన పేరు జై ఆయన పేరు జైద్ జైద్ బిన్ అమర్, అష్రా ముబషరా సహాబీ, సయీద్ బిన్ జైద్ ఆయన పేరు, అష్రా ముబషరా సహాబీ. పది మంది సహాబాలో ఒక సహాబీ సయీద్ బిన్ జైద్ కూడా ఉన్నారు. ఈయనెవరు? ఉమర్ ఫారూక్ రజియల్లాను వారి బావగారు, ఫాతిమా రజియల్లా అన్హా యొక్క భర్త. అంటే ఉమర్ రజియల్లాను కూతురు పేరు, చెల్లెల పేరు కూడా ఫాతిమా ఉండేది. ఆయన యొక్క ఒక జానడు ప్లేస్ ఒక స్త్రీ తీసుకుంది. తీసుకొని కోర్టులో వాదించింది, నా ప్లేస్ ఆయన తీసుకున్నాడని చెప్పి. ఇద్దరికి కోర్టులో కేసు అయ్యింది. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, చూడు, అన్యాయంగా నీ ప్లేస్ అయితే నేను తీసుకోలేదు, కానీ ఆ జానడు ప్లేసు అది నాది, నువ్వు కొల్లగొడుతున్నావు, అబద్ధమాడి అసత్యమాడి అబద్ధపు సాక్ష్యాలు తెచ్చి దాన్ని నువ్వు తీసుకుంటున్నావు. సరే, ఇందులో నీవు గనక అసత్యమైతే ఇందులో నీవు గనక అసత్యమైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ రెండు కళ్ళు కూడా నీ చూపుని అల్లాహ్ తీసుకోనుగాక, ఒకటి. రెండవది, నీ ఇల్లు నీకు సమాధి అగునుగాక అని శపించారు. మజ్లూమ్ ఎవరిపైనైతే జులుం చేస్తారో, అన్యాయం చేస్తారో వారి యొక్క దువాకి ఏ అడ్డు కూడా ఉండదు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అది డైరెక్ట్గా కబూల్ అవుతుంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఆ స్త్రీ యొక్క రెండు కళ్ళు పోయాయి. ఆ తర్వాత ఆ స్త్రీ రెండు కళ్ళు లేని సందర్భంలో ఇంట్లో ఇటు అటు తచ్చాడేటప్పుడు ఒక పాత పడిపోయినటువంటి పురాతనమైనటువంటి ఒక బావి ఉండేది ఆ ఇంట్లో. ఆ ఇంట్లో పడి చచ్చిపోయింది. అందులో నుంచి తీవ తీయడం అనేది ఎవరికి సాధ్యం కాదు, కుళ్ళిపోయింది అందులో. అప్పుడు మట్టి తీసుకొచ్చి కప్పేశారు. చూసారా ఎలా జరిగిందో? కావున మజ్లూమ్ జాలిం ఎవరైతే జులుం చేస్తారో వారు భయపడాలి జులుం చేయటం నుండి. ఎందుకంటే ఇన్న జులుమ జులుమాతుల్ యౌమల్ ఖియామా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. అన్యాయం అనేది ఖయామత్ నాడు చీకటిగా క్రమ్ముకుంటుంది అన్నారు. అంటే అక్కడ కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది. నాకు బలం ఉంది కదా అని చెప్పి బలహీనులపై అన్యాయం చేస్తే, దౌర్జన్యం చేస్తే వారి తడాక, అల్లా తడాక చాలా కఠినంగా ఉంటుంది వారి పట్ల అని అల్లా సుబ్హాను తాలా హెచ్చరిస్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు. అందుకే మక్కాలో ఉన్నటువంటి ఆ ముష్రికులు ఆ కాలంలో అనాథులు, బలహీనులు, బానిసలు, తన చేతికున్న ఉన్నవారిపై చాలా దౌర్జన్యం, అన్యాయం చేసేవారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఎంతవరకు అన్నారు, నీ బానిస ఉన్నాడు, నీ పని మనిషి ఉన్నాడు, వాడిపై నువ్వు బరువు వేశావు, మొయ్యలేకపోతున్నాడు, నువ్వు కూడా సాయం చేయి అని అన్నారు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు. నీ గురించి వంటలు వండుతున్నాడు వండే వ్యక్తి, నువ్వు తింటున్నావు, ఆయనకు కూడా ఒకటి రెండు ముద్దలు పెట్టు అన్నారు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు. ఆస్తి వాటాలో ఆస్తి పంచుతున్నారు, అప్పుడు నీ ఇరుగు పొరుగునున్న పేదవారు, అనాథులు వచ్చారు, వారికి కూడా కొంచెం ఇవ్వండి, లేకపోతే మంచి మాటలతో సర్ది పంపించండి అని అన్నారు. ఈ విషయాల్లో మట్టుకు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అల్లా సుబ్హాను తాలా మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అన్నారు. అల్లాతో దువా చేస్తున్న ముగిస్తున్న అల్లా ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా బ్రతికిన అన్నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. మాలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం ప్రసాదించు. ఉపాధి లేక ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఉపాధి ప్రసాదించు. ఎవరికైతే ఉపాధిని ఇచ్చావో అందులో బరకతి వల్ల శుభప్రదమైనటువంటి ఈ నెలలో అనేక మంది నేను నరక విముక్తిని ప్రసాదిస్తావు, అందులో మమ్మల్ని కూడా చేర్చుకోవాలా. అల్లా స్వర్గములో బాబుర్ రయ్యాన్ ఇచ్చే నెల ఈ నెల. అల్లా బాబుర్ రయ్యాను దక్కించుకునే భాగ్యం మాకు ప్రసాదించల్లా. అల్లా మేము మా కుటుంబ సభ్యులతో సహా జన్నతుల్ ఫిర్దౌస్లో వెళ్ళే భాగ్యం ప్రసాదించు. జహన్నం నుండి రక్షణ పొందే భాగ్యం ప్రసాదించు. నీ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారికి మఖాం మహమూద్ వసంగు, ఆయన షిఫారసు మా కొసంగు, ఆయన చేతులారా జామె కౌసర్ వసంగు. పుల్సిరాత్ అనే వంతెన పైంచి మమ్మల్ని సులభతరంగా దాటించు.
రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతు వ ఫిల్ ఆఖిరతి హసనతు వ ఖినా అజాబన్ నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వ తుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్. అస్సలాము అలైకుం.